పార్టీ ఆవిర్భావ వేడుకల సందర్భంగా తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో చిట్చాట్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్న మహబూబ్ నగర్, చేవేళ్ల రెండు చోట్ల కాంగ్రెస్ ఓడిపోతుందన్నారు. ఎన్నికల ముందు అభయహస్తం, ఇప్పుడు భస్మాసురహస్తం రేవంత్ నైజమని, రుణమాఫీ అని డిసెంబర్ తొమ్మిది వరకు మోసం ఒకటి చూపించారని కేటీఆర్ ఎద్దేవా చేశారు. సొంత జిల్లాలో పార్టీని గెలిపించుకునేందుకు రేవంత్ గింగిరాలు తిరుగుతున్నారన్నారు. రేవంత్ సొంత నియోజకవర్గం కొడంగల్లో, అందుకే గల్లీ గల్లీ చుట్టేస్తున్నారని వ్యాఖ్యానించారు. కేంద్రంలో కాంగ్రెస్ వచ్చేది లేదు, చచ్చేది లేదు, ఇక కాంగ్రెస్ వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయడమేంటని ప్రశ్నించారు. రేవంత్ మోదీ లైన్లో పనిచేస్తున్నారా లేక రాహుల్ లైన్లో పనిచేస్తున్నారా జనానికి అర్థం కావడం లేదన్నారు. ఓ రాజకీయ పార్టీ ఇరవై మూడేళ్లు పూర్తి చేసుకోవడం మామూలు విషయం కాదని, గత నూట నలభై రోజుల్లో ప్రతి ఒక్కరూ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారన్నారు. కేసీఆర్ మళ్లీ అధికారంలోకి వచ్చి ఉంటే బావుండేదని అంతా భావిస్తున్నారని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ఎన్నికలు ముగిసిన తర్వాత పార్టీ ప్లీనరీ ఉంటుందన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు దక్కించుకుంటామని, ఖమ్మం ఎంపీ సీటు గెలవబోతున్నామని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీకి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై సీట్లు మాత్రమే వస్తాయని జోస్యం చెప్పారు. కడియం శ్రీహరి చేసిన ద్రోహం వరంగల్ ప్రజలకు ఒక గాయం లాంటిదని, పార్టీని విడిచి వెళ్లిన వారిని మళ్లీ రానివ్వబోమన్నారు. మల్లారెడ్డి చాలా తెలివైన నాయకుడని, ఈటెలను మునగ చెట్టెక్కించి కింద పడేస్తాడని వ్యాఖ్యానించారు.